అనకాపల్లి జిల్లాలోని పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూలీలు పెద్ద ఎత్తున ఆందోళనది చేపట్టడం జరుగుతూ ఉంది ప్రధానంగా చూసినప్పుడు మార్చి ఇరవై తారీఖు నుండి ఈ రోజు మే పదహారో తారీఖు వరకు ఉపాధి కూలీలకు ఒక్క రూపాయి కూడా బకాయిలు అనేటువంటివి పడలేదు పాత డబ్బులు ఐదు వారాలు పడ్డాయి ఎనిమిది వారాలు కూలీలకు డబ్బులు పడకపోవడం వల్ల కూలీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుండ్రు పస్తులు ఉంటుండ్రు ఆకలితో ఉంటుండ్రు కాబట్టి కూలీలకు ఎంట్లే బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది గతంలో సమ్మర్ ఎలవెన్స్ మంచినీళ్ళు తట్టా గుణపం పారా పేసిప్పులు అదేవిధంగా ఇక్కడ కిట్లు ఇచ్చేవారు మెడికల్ కిట్లు ఇటువంటి ఏం ఇవ్వట్లేదు మండు టెంట్లో పనిచేసినటువంటి కూలీల్ని ఈ ప్రభుత్వం సోమర పోతల కింద చూస్తుంది దుర్మార్గంగా ఈ దుర్మార్గం అనేటువంటి చర్య కాబట్టి ఎంటలే ఉపాధి కూలీలకి ఎంటలే బకాయిలు విడుదల చేసి తట్టా గురపం పారా మంచినీళ్ళు సమ్మర్ ఎలవెన్స్ టెంట్ మెడికల్ కిట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం మూడవది ప్రభుత్వం లక్ష పాతిక వేల కోట్ల బడ్జెట్ ని ఈ రోజు లక్ష కోట్లకి తగ్గించేశారు తొంభై కోట్లు ఎనభై కోట్లు ఇప్పుడు అరవై రెండు కోట్ల బడ్జెట్ అటువంటి తగ్గించారు దీనివల్ల కూలీలు డబ్బులు అనేటువంటివి ఈరోజు సక్రమంగా పడట్లేదు మెటీరియల్ సార్జీ విపరీతంగా పెంచేశారు గ్రామాల్లోనే కూలీలు కష్టంతో రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి కానీ కూలీలకు మాత్రం సకాలంలో డబ్బులు ఇవచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపించట్లేదు మొన్న రెండు వందలు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చామని చెప్పారు రెండు లక్షలు కాదు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి ఎందుకంటే మనిషి ప్రాణం చాలా విలువైనటువంటిది అటువంటి ప్రాణం ఎండ ఎంటలోనే ఈరోజు వడతపును కూడా లెక్క చేయకుండా కూలీలు పని చేస్తండ్రు కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరిగినా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్ అయినటువంటిది ప్రభుత్వం తీసుకురావాలి అటువంటి చట్టాన్ని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఉపాధి కూలీలే కాదు ఉపాధి కూలీల చేత పనిచేసినటువంటి విఆర్పీలకి జీతాలు లేవు టెక్నికల్ ఎస్టేట్ల చేతాలు లేవు కంప్యూటర్ ఆపరేటర్ జీతాలు లేవు ఏపీ వాళ్ళకి జీతాలు లేవు ఈ వ్యవస్థని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టి కూలీలే ఈ పని మాకు ఎక్కర్లేదు మేము చేయలేమని చెప్పేటువంటి పరిస్థితికి ఈ రోజు ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆటలనటువంటి సాగనీభవం కాబట్టి ఉపాధి హామీ చట్టం కావాలి ఈ చట్టంలో మెరుగైనటువంటి మార్పులు తీసుకురావాలి వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రాష్ట్రం అంతా దేశం అంతా నెల తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున సమ్మెటువంటిది జరుగుతూ ఉంది కాబట్టి ఈ సభ్యులను కూలీలు అందరూ పాల్గొంటారు ప్రభుత్వం ఆలోచన చేయాలి మెరుగైనటువంటి విధానాలు తీసుకొని వచ్చి కూలీలకి ఎప్పటికప్పుడు డబ్బులు చెల్లించే విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ ఉండం ఇక్కడ ఏదైనా ఆందోళన నిరసన చేస్తే అధికారులకి ఏదో తలదింపుడు వచ్చినటువంటి ఈ రోజు బాధపడిపోతూ ఉన్నారు కానీ కూలీలు కడుపు మంటలు అంటే వాళ్ళకి అర్థం కావట్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నెల రోజులు జీతం రాకపోతే ఆ కూలీల యొక్క బతుకులు ఎలాగుంటాయి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటంటే అర్థం చేసుకోండి కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా రానున్న రోజుల్లోనే ప్రతి కూలీకి పదిహేను రోజుల్లోగా బిల్లులు చెల్లించకపోతే కూలీలే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి పెద్ద ఎదుర వాళ్ళ కంప్లైంట్లు ఇచ్చి ఫిర్యాదులు ఇచ్చి వాళ్ళ డబ్బులు వసూలు చేసుకుంటారు ఆ విధంగా పరిస్థితులు రాకుండా ఈ రోజు ఉద్యోగులకి కూలీలకి శ్రామికులు ఎవరైతే ఉన్నారు వాళ్ళందరికీ తక్షణమే బకాయిలు విడుదల చేయాలి ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి కూలీలు నిరసన తెలియజేస్తూ ఉన్నారు ఈ రోజు మన్ను పట్టుకుని మన్ను తిని బతకాలని చెప్పేసి కూలీలు విధమైనటువంటి వినూత్న రీతిలో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది ప్రభుత్వం పునఃపరిశీలన చేసి ఇంట్లో బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది

எடுதல் எட்ல பகாயு விடுதலை విడుదల మళ్ళు తిని బకాయిలు విడుదల చేయపోతే మళ్ళు తిని బతకాలా కూలీలు బకాయిలు వెంటనే విడుదల చేయాలి పాత కూలీలు బకాయిలు వెంటనే విడుదల చెయ్యాలి పా కూలీలు బకాయిలు వెంటనే విడుదల చేయాలి